Hello friends, welcome to C V K Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనము Bhubaneswar Belagavi special express via Guntur Nandyal Dhone Guntakal మీదుగా అయితే నడుపుతున్నారు. ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే train number zero two eight one three Bhubaneswar Belagavi special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి నవంబర్ ముప్పైవ తేదీ వరకు అయితే ఉంటుంది. అలాగే train number zero two eight one four Belagavi Bhubaneswar special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నుంచి డిసెంబర్ రెండవ తేదీ వరకు అయితే ఉంటుంది. సో మొత్తం మనకి ఈ ట్రైను థర్టీన్ ట్రిప్స్ అయితే ఉంటాయన్నమాట, అంటే టూ డైరెక్షన్స్లో. సో ఇక టైమింగ్స్ డీటెయిల్స్ మనం చూస్తే కనుక భువనేశ్వర్ నుంచి బెలగావి వెళ్ళేటప్పుడు భువనేశ్వర్లో ప్రతి శనివారము రాత్రి ఏడు గంటల పదహైదు నిమిషాలకైతే బయలుదేరుతుంది. బెలగావికి వచ్చేసి సోమవారము వేకువజామున మూడు గంటలకైతే చేరుకుంటుంది. అలాగే రిటర్న్లో బెలగావి నుంచి భువనేశ్వర్ వెళ్ళేటప్పుడు బెలగావిలో ప్రతి సోమవారం అయితే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకైతే ఉంటుంది. భువనేశ్వర్కి వచ్చేసి మంగళవారము మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ యొక్క స్టాపేజ్ వివరాలకు చూస్తే ఈ ట్రైన్ భువనేశ్వర్లో స్టార్ట్ అయ్యి Khurda road, Berhampur, Palasa, Srikakulam road, Vizianagaram, Simhachalam north, Duvvada, Rajahmundry, Eluru, Vijayawada, Guntur, Nandyal, Dhone, Guntakal, Bellary, Toranagallu, Hospet, Munirabad, Koppal, Gadag, Hubli, Dharwad, Alnavar, Londa railway స్టేషన్లో అయితే ఆగుతుంది. సో ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే మనకి రెండు బ్రేక్ వ్యాన్ కోచ్లు అలాగే పదహారు థర్డ్ ఏసీ కోచ్లు అయితే ఉంటాయి. సో ఈ ట్రైన్ యొక్క యూజ్ చేసే రేక్ వచ్చేసి train number double two eight double three double two eight three four Bhubaneswar S M V T Bengaluru Bhubaneswar Humsafar Express train యొక్క కోచ్లే అనమాట. సో ఇంతకుముందు మీకు చెప్పాను ఈ ట్రైన్ క్యాన్సిల్ అయిందనేసి. మనకి train number zero two eight double one zero two eight one two Bhubaneswar Yesvantpur Bhubaneswar special ఎక్స్ప్రెస్ని అయితే నడిపారు మనకి గుంటూరు నంద్యాల డోన్ రూట్లోనే. సో ఇప్పుడు ఆ యశ్వంత్పూర్కి నడపకుండా ఇప్పుడు అదే ట్రైన్నే సేమ్ ట్రైన్ నెంబర్స్ మార్చి భువనేశ్వర్ నుంచి బెలగావికి అయితే నడుపుతున్నారు. సో ఇదనమాట Bhubaneswar Belagavi Bhubaneswar special express via Guntur Nandyal Dhone Guntakal. So ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.